గెలుక్కుందాం గెలుక్కుందాం. చెప్పు, ఏం గెలుక్కున్నావు? మీ అమ్మ అంటే ఇష్టమా, నేనంటే ఇష్టమా?
నువ్వే ఇష్టం.
ఇంతసేపు గొడవపడి
నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు గొడవ పడేంత కోపం ఉంది.
చెప్పు చెప్పు. చెప్పు, ఎవరిష్టం?
మళ్ళీ చెప్తా, ఒక్క నిమిషం చెప్తా. ఒక్క
ఎవరిది చున్నీది బొక్కలు పడింది వల్ల శివుడి తుడిచి తుడిచి పొక్కలు ఉన్నాయి కదా. చిచ్చి, ఇదేం కర్మరా బాబు.
చీమిడిగా జలుబు.
మేము పక్కా పల్లెటూరే, మేము చీమిడి అంటాం. ఏమంటారు గైస్? పెట్టుకుందాం గిల్లా కబ్బర్డ్. కండలు చూసినావా? బాడీ బిల్డర్ కూడా ఉన్నావు నీ కండలు. చెప్పు సార్, నేను ఇష్టం మీ అమ్మ ఇష్టమా? చెప్పు. ఇంతసేపు మీ అమ్మ అన్నావా? చెప్పు గైస్. ఇంతసేపు మా అమ్మ అంటే నాకు ఇష్టం, నిందా నాకు ఏం ఆశలు లేవు, దురాశలు వచ్చినాయి అన్నావు. ఇప్పుడు చెప్పు చెప్పు, ఇప్పుడు చెప్పు. కాలేజ్ పోకోకుండా చదువుకుంటా అని చెప్తే చదువుకోకుండా నువ్వు చేస్తున్న పనులు ఏంటి? కాదు, అలా కాదయ్యా. నేను ఇష్టమా మీ అమ్మ ఇష్టమా? నేను ఇష్టమా మీ అమ్మ ఇష్టమా?
నాతో మాట్లాడితే నాకు కోపం వస్తుంది. ఎంత సుర్రు సుర్రు అనేది సుర్రు సుర్రు.
మరి కొట్టొచ్చు కదా తిరిగి. నువ్వు మాట్లాడకుంటున్నా నీ మనసు హర్ట్ అవుతుంది ఉషా. ఏమో అనింది గైస్, పెద్ద మాట అనింది లోపల. ఏమో అనింది? చెప్పు చెప్పు
అక్క పెద్ద మాటలు వద్దక్క మనకి, నాకు టైం లేదు.
చెప్పు చెప్పు. టైం లేదు అంట. చెప్పు.
చెంతే పండుగ.
పండుకొద్ది కాదు కదా, చెప్పు. నిద్రపోయి పందిలకి ఇప్పుడే లేచిన, తిట్టుకోద్దని ఫ్రెండ్స్. పందిలా లేచిన అని ఇప్పుడు తిట్టుకోవద్దు. బట్ నాకు ఎందుకో కోపం వచ్చింది, అందుకే వీడియో చేస్తున్నా.
దగ్గిన.
మాంకుస్ కోతి. నేనంటే ఇష్టం, ఏమంటే ఇష్టం చెప్పు. చెప్పు షా, నేనంటే ఇష్టం.
మా అమ్మంటే, మా అమ్మంటే.
నో గుండు కాదురా. కానీ ఎంత బాగా చూసుకున్నా లాభం లేదు గైస్, వేస్ట్.
అప్పుడు మా అమ్మ అడిగింటే నువ్వే ఇష్టం అని చెప్పిన, అందుకు ఇప్పుడు నువ్వు అడుగుతుంటే మా అమ్మ ఇష్టం.
పో పో, మేము కడుగు పో పో.
రాంజుడు మళ్ళా పోలా.
నువ్వు పోతే పెద్ద ఆనందం నాకు తక్కువ నువ్వు.
ఆ?
ఏం లే, ఏం లే.
ఏమేమి ఏమి నేను పోతే
నువ్వు పోతే బాధలేస్తారు.
పెద్ద ఆనందం అని అనిపించింది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంత గట్టి కొడతావా మళ్ళా?
సారీ. మళ్ళీ నేను పోతే ఆనందం దర్శనం
గైస్, నేను పోతే ఆనందం అని అన్నానా?
పోయినప్పటి నుండి.
నీ గోర్లు చూడకు, దయ్యం పెంచుకుని దయ్యం గోర్లు.
మమ్మీ నా కానీ చూసింది అనుకో.
మేడం, ఇంగ్లీష్ మేడం, వాయించి కొట్టండి మేడం. మీరు ఈ వీడియో చూస్తుంటే వాయించి కొట్టండి మేడం. చదువుకుంటూ అదిగో దున్న పొద్దులకు పనికింది ఇప్పుడు లేచింది మేడం.
కట్ చేయదు ఇంకా.
లేక పెట్టేది పెట్టేది. కానీ చెప్పు మళ్ళీ, నేనంటే ఇష్టం.
నువ్వే ఇష్టంలే, కట్ చేసిన.
కట్ చేస్తా.
ఇష్క్ ప్యార్ దిల్ ఫుల్ అన్ని. ఈరోజు సాటర్డే కదా, అందుకే స్కూల్లో 3కే అయిపోయింది.
కొంచెం అంటే మంచి మంచి డైలాగ్స్ వస్తాయి.
గ్యాస్ వచ్చినట్టు గ్యాస్ 900.
గ్యాస్ అయిపోయింది గైస్. గ్యాస్ బిల్లు, కరెంటు బిల్లు, నూనె డబ్బా. నిన్న నూనె డబ్బాకి 2000, ఈరోజు గ్యాస్ 1200, కరెంటు బిల్లుకి 300. మొత్తం
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కరెంటు బిల్లు ఎంత వచ్చిందంటే చూద్దాం. మేము వాడడానికి కరెంటు బిల్లు
భాస్కర్
చెప్పు.
ఇక్కడ పెట్టి
కరెంటు బిల్లు కనిపిస్తుందా? ఇంకోటి గ్యాస్ ఓ తేపో, డబ్బులు తేపో.
తేపోయే ఇది లోపలికి వచ్చాను.
ఎంతక్క
ఏమని
940.
తేపో.
యా నుంచి తేవాలని
మీ అమ్మ ఇష్టం ఉంటే కదా మీ అమ్మ తేపో.
ఇదేం
వచ్చింది చూడన్నా.
పో
నువ్వే ఇష్టం లేదు నువ్వు కట్టన్నా
అక్కడ సంజయ్.
పట్టు నీది.
పో, గ్యాస్ ఎత్త ఇచ్చిరా పో. బా
ఓ మమ్మీ ఓ చెప్పు,
చెప్పు, నేను ఇష్టమా ఇప్పుడు చెప్పు.
లైఫ్ లాంగ్ నువ్వే కావాలి. ఓకే, ఖర్చు పెట్టేటోళ్ళు ఎవరైతే వాళ్ళు ఇష్టం.
వాళ్ళు ఇష్టమా? వాయ్ అబ్బో, డబ్బు ఎవరి కాడ ఉంటే వాళ్ళు కడిపోతాం.
లేదు లేదు, ప్రేమ ఎవరు కాడంటే వాళ్ళు కాడ.
మేము కాడ ఎక్కువ ఉంది కదా,
ప్రేమ మా అమ్మ కాడ ఎక్కువ ఉంది, కాడ ఫేక్లో ఉంది.
ఫేక్లా ఉందే.
సత్యం.
ఐఫోన్ ఫోన్ వచ్చింది.
ఎవరు రామదేవా అనుకున్నా. చెప్పన్నా.
ఇది గ్యాస్ ఇప్పుడే 1500, కరెంటు బిల్లు ఎడదబా ఎంత? కరెంటు బిల్లు 312 గ్యాస్
సావుకారులు బా చిన్న నీళ్ళ
312. అది రివర్స్ పడింది, రివర్స్ వస్తుంది అది.
ఆయన సౌకారు
ఇది నెల వస్తే బండి కంతు, రెంటు, గ్యాసు
రేపు వేసుకున్న ఫ్రెండ్షిప్ డే.
ఏమో నేను అనుకుంటా. Okay okay, thank you.
పాపం చిట్టి నా కోసం ఫ్రెండ్షిప్ Day అని తెచ్చిందంట పాప. చిట్టి
ఫ్రెండ్షిప్ డేనా ఈరోజు?
రేపు.
Advance friendship day guys. చెప్తాను పాపం, చెప్తావా?